ప్రియ దేవుని సంఘమా, ప్రభు నామం పేరిట మీ అందరికీ ఆదివారపు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక వాక్య భాగం ద్వారా మీ ముందుకు నేను వచ్చాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. వాక్యమును వినుటకు ప్రభువా వేగరమే సిద్ధపడుతున్న బిడ్డలను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. గత ఆదివారం మొదలుకొని ఆదివారం వరకు క్షేమం నుంచి బిడ్డలను కాపాడావు. రాబో వారంలో రాకపోకల యందు, తమ వ్యాపారముల్లో, తమ ఉద్యోగముల్లో, తమ యొక్క వ్యవసాయ పనుల్లో, కూలి పనుల్లో, అలాగే తమ యొక్క అన్ని పనుల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం ఇవ్వండి, విద్యార్థులకు మంచి జ్ఞానం ఇవ్వండి నాయన. వివాహం చేసుకున్నటువంటి దంపతులకు గర్భఫలాలను ఇవ్వండి. వివాహం అయ్యి సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలను ప్రభా వారి సమస్యల నుండి విడిపించండి. యవ్వన తరాన్ని ప్రభా మీ నామం పేరిట పరిశుద్ధంగా నడిపించమని, ప్రతి ఒక్కరూ వాక్యము ద్వారా మంచి మార్గము నేర్చుకుని నడిచే భాగ్యము నిమ్మని యేసునామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంఘమా, ప్రభు నామం పేరిట మీ అందరికీ వందనాలు నేను తెలియజేస్తా ఉన్నాను. దేవుని యొక్క వాక్యమును వింటున్నటువంటి మీరందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ తెలియచేయండి. ప్రియులారా, మీరు వాక్యం అయితే చూస్తున్నారు కానీ అమూల్యమైన ఈ సందేశాన్ని వినిన తర్వాత మీరు లైక్ చేయటం మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నాను. అడ్వెంట్లోని మూడవ ఆదివారం ఈ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగాలు మనం చదువుకుందాం. పత్రిక పాఠ్య భాగముగా కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు మనం చదువుకుందాం. సువార్త పాఠ్య భాగముగా మత్తయి సువార్త 11వ అధ్యాయం 2 నుండి 10 వచనాలు మనం చదువుకున్నాం. చదువుకున్నటువంటి వాక్య భాగాలలో మనం ఏర్పాటు చేసినటువంటి అంశం, టాపిక్, JOY అనే అంశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. బానిస సంకెళ్ళు విప్పబడ్డాయి కనుక సంతోషించి ఆనందించుడి అనే మాటని మనం ఈరోజు వాక్య భాగం ద్వారా మనం చూస్తాం ప్రియులారా. మూల వాక్యానికి మనం వెళితే మత్తయి సువార్త 11వ అధ్యాయం 2వ వచనం, క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని, రాబోవాడవు నీవేనా, మేము మరి ఒకరి కొరకు కనిపెట్టవలెనా? చూడండి, యేసుక్రీస్తు ప్రభువును గురించి ప్రవక్తలు మాట్లాడారు, అలాగే యాజకులు మాట్లాడారు, అలాగే నాయకులు మాట్లాడారు. ఇలాగ ఎందరో యేసుక్రీస్తు ప్రభువును గురించి మాట్లాడారు. దేవుడు ఏడాత్మలు కలిగిన వాడై ఉన్నాడని గతంలో చెప్పుకున్నాం మనం. ఆ ఆత్మల్లో ఒక ఆత్మ శరీరధారి అయి భూమి మీదకు వచ్చింది. ఎందుకు? పాపం అనేటటువంటి సంఖ్యలతో మనం కట్టివేయబడ్డాం, చుట్టువేయబడ్డాం, బంధించబడ్డాం. పాపం అనే చెరసాలలో మనం వేయబడ్డాం గనక ఆ చెరసాల యొక్క తాళాలు పగలగొట్టడానికి, మనకు వేయబడినటువంటి సంకెళ్లను తెంపడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. నిజం చెప్పండి, మనసుకు చికాకు దేవుని వలన వచ్చిందా, మన వలన వచ్చిందా? శరీరానికి పాపం దేవుని వలన వచ్చిందా, మన వలన వచ్చిందా, మనం చేసిన పాపాల వలన వచ్చిందా? చెప్పండి మీరు. మనం ఎన్నో పాపాలు చేశాం కాబట్టే మన మనస్సులో చికాకు, మన హృదయంలో ఆందోళన, కలతలు, ద్వేషాలు, అసూయలు, కుళ్ళు, కుట్ర, ఇవన్నీ కూడా మనలోనే ప్రారంభమైనాయి. ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకున్నాయి, దేవుడు ఏర్పాటు చేయలేదు. దేవుడు సంతోషంగా బ్రతకమని చెప్పాడు, ఒక అధికారాన్ని ఇచ్చాడు, మీరు భూమిని ఏలండి అని, భూమిని వశపరచుకోండి లేకపోతే లోపరుచుకోండి అని చెప్పాడు ఆయన. ఆ అధికారాన్ని మనం దుర్వినియోగం చేసి పాపం అనే మత్తులో పడి భయంకరమైనటువంటి శోధనలతో అల్లాడుతూ ఉంటే దేవుడే చూడలేక మానవుడిగా అవతారం ఎత్తి మన ఆత్మను రక్షించటం కోసం భూమి మీదకి వస్తాడు. అడ్వెంట్ కాలంలో మనం ఉన్నాం ప్రియులారా. ఈరోజు యోహాను ఒక ప్రశ్న అడుగుతున్నాడు, రావలసిన వాడవు నీవేనా, మరి ఒకరి కోసం మేము ఎదురు చూడాలా అని. రండి, ఈరోజు మొట్టమొదటిగా వాక్య భాగంలోనికి వెళ్ళి చూద్దాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 2వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో సందేహాలకు చోటు ఇవ్వవద్దు. సందేహిస్తున్నది ఎవరెక్కడ? యోహాను సందేహిస్తున్నాడా, లేకపోతే యోహాను యొక్క శిష్యులు సందేహిస్తున్నారా? బాప్తిసం ఇచ్చే యోహాను చెరసాలలో వేయబడటానికి మూల కారణం హేరోదు అంతిపా దగ్గరకు వెళ్ళి హేరోదియాను హేరోదు అంతిపాను ఇరువురిని గద్దించాడు. హేరోదు అంతిప అప్పటి రాజు. హేరోదియా హేరోదు అంతిప యొక్క సహోదరుని భార్య, ఆమెను ఉంచుకున్నాడు. అందుకని బాప్తీసం ఇచ్చే యోహాను వెళ్ళి నువ్వు పాపం చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు అని గద్దించాడు. నువ్వు మారు మనస్సు పొందకపోతే శిక్షించబడతావని కూడా తెలియజేస్తే, అందుకు గాను హేరోదియా ఏం చేసింది అంటే అతన్ని వెంటనే చెరసాలలో వేయమని చెప్పింది. బాప్తీసం ఇచ్చే యోహాన్ని బంధించి చెరసాలలో వేశారు. ఆ చెరసాల ఎక్కడ ఉంది అనే దాని గురించి యూదా చరిత్రకారుడైనటువంటి జోసిఫస్ ఆయన అధ్యయనం చేసి మనకు చెప్తున్నాడు ప్రియులారా. హేరోదుకు మృత సముద్రం సమీపాన పెరియా ప్రాంతపు దక్షిణ అంచున ఒక కోట ఉన్నది అని చెప్తున్నాడు. మెకేరస్ అను పట్టణంలో ఈ కోటలో యోహాను బంధించబడ్డాడు అనేటటువంటి చరిత్రను, బిబ్లికల్ హిస్టరీని మనకు తెలియజేస్తా ఉన్నాడు ఆయన. యోహాను అక్కడే బంధించబడ్డాడు. అచ్చట నుండే ఈ సందేశాన్ని తన శిష్యులకి ఇచ్చి పంపుతాడు. అయ్యా, మరి ఆయన అనేక గొప్ప కార్యాలు చేస్తున్నాడు, అనేకులు ఆయన వెంబడిస్తున్నారని వాళ్ళు వచ్చి బాప్తీసం ఇచ్చే యోహాన్తో చెప్తే, యోహాను అయితే రావాల్సిన వాడు నీవేనా, మరి ఒకరి కోసం ఎదురు చూడాలా అని వీళ్ళకి చెప్పి పంపిస్తాడు. ఎందుకంటే సందేహం వచ్చింది వీళ్ళకి కాబట్టి ఆ సందేహాన్ని నేను తీర్చటం కంటే కూడా యేసుక్రీస్తు ప్రభు తీర్చటమే బాగుంటుంది అని ఆయన మాటల్లో విని వాళ్ళ ఆ సందేహాన్ని తీర్చుకుంటారని ఆయన దగ్గరికే పంపించాడు. అప్పుడు వాళ్ళు వెళ్ళి యోహాను చెప్పినటువంటి మాటలు యేసుక్రీస్తు ప్రభుకు చెప్తే, మత్తయి సువార్త 11వ అధ్యాయం 6వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు అంటాడు, మరియు నా విషయమై అభ్యంతర పడనివాడు ధన్యుడని ఉత్తరం ఇచ్చాను. మత్తయి సువార్త 3వ అధ్యాయం 16వ వచనం 17వ వచనం కూడా చదువుదాం. యేసు బాప్తిస్మం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. యేసుక్రీస్తు ప్రభు గలిలయ నుండి యోర్దానుకు వస్తాడు. యోర్దాను నది దగ్గరకు వచ్చి నాకు బాప్తీసం ఇమ్మని బాప్తీసం ఇచ్చే యోహాన్ని అడిగితే, అయ్యా నీ చెప్పులు మోయటానికి కూడా నేను అర్హుణ్ణిగానే, అలాంటి నేను నీకు బాప్తీసం ఇవ్వటం ఏంటి? ప్రజలకు బాప్తీసం ఇవ్వటంలో న్యాయం ఉంది కానీ నీకు ఇవ్వటం ఏంటయ్యా? అసలు సృష్టికి కర్తవు నీవే కదా, నీకు బాప్తీసం ఇచ్చే అధికారం నాకెక్కడిది అని అంటాడు. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ఇప్పటికి కానిమ్ము. లోకమంతా కూడా ఇట్టి నీతిలోనికి ప్రయాణమై వెళ్ళాలంటే నేను కూడా ఆ ప్రయాణము చేయాలి కదా, నేను ప్రయాణం చేసి ఆ ప్రయాణంలోనికి వీళ్ళందరూ నడిపించాలి కదా అని చెప్తున్నాడు ప్రియులారా. కనుక యేసుక్రీస్తు ప్రభువుకి బాప్తీసం ఇచ్చిన తర్వాత అక్కడ ఒక గొప్ప కార్యం జరిగింది ప్రియులారా. ఆకాశము తెరవబడింది. దేవుని యొక్క ఆత్మ పావురము వలె నిదానంగా దిగి ఆయన భుజం మీద వాలడం, ఆ తర్వాత ఒక శబ్దం, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను అనేటటువంటి మాటలు వినబడటం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. స్వయంగా అది అనుభవించాడు ఎవరు? యోహాను, బాప్తీసం ఇచ్చే యోహాను. మరి ఎందుకు అది తెలిసి కూడా బాప్తీసం ఇచ్చే యోహాను ఎందుకు పంపుతున్నాడు? సందేహం ఈయనకు వచ్చిందా? కాదు. చాలా మందికి ఇది తెలియక ఏమంటారంటే ఆయనకే డౌట్ వచ్చింది అందుకని పంపించాడు అని. సందేహం ఆయనకు రాలేదు, ఆయన శిష్యులకు వచ్చింది, లోకానికి వచ్చింది. అందుకని లోకస్తులకి ఆయన శిష్యులకి ఉన్న సందేహాన్ని పోగొట్టడం కోసం యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు పంపించినట్టుగా మనకు కనపడుతుంది. మత్తయి సువార్త 11వ అధ్యాయం 4వ వచనం ప్రకారం యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం ప్రకారం, ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెదుకుచున్న ప్రభు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభు రాకముందే ఆయన కంటే ముందుగా పంపబడినటువంటి దూత బాప్తిస్మం ఇచ్చే యోహాను. జకరియా ఎలిజబెత్తులకు జన్మించినటువంటి మొదటి సంతానం ఇది, అదే మొదటిది చివరి సంతానం. దేవుని యొక్క మార్గాన్ని సిద్ధం చేయటానికి పంపబడిన దూత ఆయన. అందుకనే ఆయన జీవితం కూడా అరణ్య మార్గంలోనే గడుపుతాడు. ఆయన మరి మిడతలను తేనెలను తీసుకుంటాడు. సరే, ఇప్పుడు ఆయన యొర్దాను నదికి వచ్చి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, సర్ప సంతానమా అని జనమందరిని పిలుస్తాడు. పిలిచి వాళ్ళకి బాప్తీసం ఇస్తాడు. మరి ముందుగా దేవుని యొక్క మార్గం గురించి తెలియపరచడానికి ముందుగా పంపబడినటువంటి దూత ఆయన. మరి ఆయన ఎందుకు క్వశ్చన్ చేస్తాడు? రావాల్సిన వాడు నీవేనా, ఇంకెవరి కోసం ఆయన ఎదురు చూడాలని క్వశ్చన్ చేస్తుంది ఆయన కాదు. ఇందాక నుంచి చెప్తున్నాను నేను. క్వశ్చన్ చేస్తుంది జనులు, అలాగనే యోహాను యొక్క శిష్యులు క్వశ్చన్ చేస్తుంది. మలాకి గ్రంథం 3వ అధ్యాయం 2-3 వచనాలు కూడా చూద్దాం. అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాని సబ్బు వంటి వాడు. వెండిని శోధించి నిర్మూలము చేయువాడైనట్లు కూర్చుని ఉండును. లేవీలు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మూలము చేయు రీతిని ఆయన వారిని నిర్మూలనను చేయును. చూసారా, ప్రభువును గురించి ఏం చెప్తున్నాడు? కంసాలి అగ్ని వంటి వాడు. కంసాల దగ్గర అగ్ని ఉంటే బంగారాన్ని కరిగిస్తాడు. చాకలి వాని దగ్గర సబ్బుంటే ఏం చేస్తాడు? శుభ్రంగా అది వాష్ చేస్తాడు. దేవుడు మన యొక్క పాపాన్ని ఏ రీతిగా తీసివేస్తాడో దాని గురించినటువంటి విషయాన్ని ఈ రీతిగా ఉపమాన రీతిగా మాట్లాడుతున్నాడు. అగ్ని లేకపోతే బంగారం కరుగుతుందా? మేలిమి బంగారం వస్తుందా? బంగారం శుద్ధి చేయబడాలి. ముడి బంగారాన్ని శుద్ధి చేస్తేనే మేలిమి బంగారం వస్తుంది. మురికి పట్టినటువంటి బట్టల్ని శుభ్రంగా ఉతికితేనే మరలా వాటిలో క్రొత్తదనం అనేది ఏర్పడుతుంది. దేవుడు మనల్ని కూడా ఆ రీతిగా పరిశుద్ధులుగా చేయటానికి వచ్చాడు అని మలాకీ గ్రంథంలో చెప్పబడతా ఉంది. మీకోసం ఆయన వస్తున్నాడు. ఆయన వచ్చి ఏం చేస్తాడు? ఆయన వచ్చి చేసే పనులు ఏంటివనే దాని గురించి మత్తయి సువార్త 11వ అధ్యాయం 5వ వచనంలో చెప్తాడు. ఒకటి, గుడ్డివారు చూపు పొందుచున్నారు. రెండవది, కుంటివారు నడుస్తున్నారు. మూడవది, కుష్ఠరోగులు శుద్ధులవుతున్నారు. నాలుగవది, చెవిటివారు వినుచున్నారు. ఐదవది, చనిపోయిన వారు లేపబడుచున్నారు. ఆరవది, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది. ఈ ఆరు పనులు ఆయన చేయటానికి వచ్చాడు. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 5 నుంచి 6 వచనాల్లో గ్రుడ్డి వారి కన్నులు తెరవబడును, చెవిటి వారి చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పివలే గంతులు వేయును, మోగవాని నాలుక పాడును, అరణ్యంలో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును. చూసారా, ఆ ప్రవచన వాక్కులన్నీ యేసుక్రీస్తు ప్రభులో నెరవేరినాయి. మరి ఈ విషయాలన్నీ కూడా యోహానుకు తెలుసు, అయితే శిష్యులకు తెలియదు కాబట్టి వాళ్ళు తెలుసుకున్నారు. ఇప్పుడు ప్రియులారా, ఆయన ఎవరో తెలుసుకున్నారు. యేసుక్రీస్తు ప్రభు పరిసయ్యులను గురించి, శాస్త్రులను గురించి, చేరువచ్చినటువంటి జనసమూహాన్ని గురించి, అలాగే అక్కడ ఉన్నటువంటి బాప్తిస్మం ఇచ్చే యోహాను శిష్యుల గురించి, వీళ్ళందరిని గురించి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త 11వ అధ్యాయం 7-8 వచనాలు. వారు వెళ్ళిపోవచుండగా యేసు యోహాను గూర్చి జనసమూహములతో ఇలాగు చెప్పసాగెను, మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెళ్ళితిరి? గాలిని కదులుచున్న రెల్లునా? మరి ఏమి చూడ వెళ్ళితిరి? సన్నపు బట్టలు ధరించుకున్న మనుష్యునా? ఇదిగో సన్నపు బట్టలు ధరించుకున్న వారు రాజగృహముల్లో ఉందురు కదా.
9-10 వచనాలు. మరి ఏమి చూడవెళ్ళితిరి? ప్రవక్తనా? అవును గాని ప్రవక్త కంటే గొప్పవానినని మీతో చెప్పుచున్నాను. ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును. అవి ఎవరిని గూర్చి వ్రాయబడినో అతడే యోహాను. చూసారండి, మీరు అసలు అరణ్యానికి ఎందుకు వెళ్ళారు? మంచి మార్గంలో నడవటానికి వెళ్ళారా? యోహాను ఇచ్చినటువంటి సందేశాన్ని విని మనస్సు మార్చుకోవడానికి, పశ్చాత్తాపడటానికి, బాప్తీసం పొందడానికి వెళ్ళారా మీరు? నూతన జీవితం కోసం వెళ్ళారా మీరు? లేకపోతే అక్కడ కదులుతున్న రెల్లును చూడటానికి వెళ్ళారా? ఆయన వస్త్రాలు చూడటానికి వెళ్ళారు? దేనికి వెళ్ళారు మీరు? సనపనార వస్త్రాలు వేసుకునేది రాజకుమారుడు, వాళ్ళని చూడటానికి వెళ్ళారు. మీరు ఎవరిని చూడటానికి వెళ్ళారు? ఆయన దగ్గర ఉన్నటువంటి దుస్తులు, ఒంటరి రోమములు కలిగినటువంటి దుస్తులను ధరించుకున్నాడు ఆయన. ఆ చర్మాన్ని ధరించుకున్నాడు, తోలు వస్త్రాన్ని ధరించుకున్నాడు. అవి చూడటానికి వెళ్ళారా? ఏం చూడటానికి వెళ్ళారు మీరు? యేసుక్రీస్తు ప్రభు అడిగినటువంటి ఆ ప్రశ్నకు వాళ్ళు జవాబు ఇవ్వలేకపోయారని మనకు అర్థమవుతుంది. ఈ సంఖ్యలు తెంపడానికి నేను వచ్చాను, మీకు ఒక క్రొత్త జీవితాన్ని ఇవ్వటానికి వచ్చానని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. అయినా మారనటువంటి వాళ్ళు ఎంతమంది అండి? క్రొత్త జీవితాన్ని పొందనటువంటి వారు, క్రొత్త జీవితంలోనికి అడుగు పెట్టినటువంటి వారు ఎంతో మంది. కానీ కొంతమంది క్రొత్త జీవితాన్ని అలవాటు చేసుకున్నారు. దేవునికి లోబడే జీవితాన్ని, ప్రార్థన కలిగినటువంటి జీవితాన్ని అలవాటు చేసుకున్నట్టుగా మనకు కనపడుతుంది. ఏదైనా అలవాటు చేసుకోకపోతే రాదండి. ఇక రెండవదిగా మనం చూస్తే అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు. విమర్శలకు తావివ్వద్దు. విమర్శించడం ఎందుకండి? మనం ఒకరిని విమర్శించబోయే ముందు మనల్ని మనం విమర్శించుకోవాలి. ఇలా విమర్శించడం ద్వారానే చాలా మంది మనుషుల యొక్క మైండ్ మారిపోయింది, వారి ప్రవర్తనలో మార్పు వచ్చింది. చికాకు కలిగిన వాతావరణాన్ని మొదటి నుంచి చెప్తానే ఉన్నా, ఆ వాతావరణాన్ని మనమే ఏర్పాటు చేసుకున్నాం. గలిబిలి వాతావరణం, ప్రశాంతంగా ఉండాల్సినటువంటి జీవితాలు ప్రశాంతత లేకుండా కుళ్ళిపోయినటువంటి ఆ వాటిల్లో పురుగులు మెదులుతున్నట్టుగా అలాగ మన మనసులో కూడా గలిబిలి గలిబిలి ఆ వాతావరణాన్ని మనం చోటు చేసుకొని మలినమైపోయాం. ప్రియులారా, ఇప్పటికైనా బయటికి రా, బయటికి రా, బయటికి రా అని వాక్యం చెప్తున్నా. అనేక మంది యాజకులు చెప్తున్నా, రానటువంటి వారు అనేక మంది మా జీవితం అట్లుంటేనే బాగుంది అని. ఇతరులను విమర్శించే ముందు నిన్ను నీవే విమర్శించుకోవడానికి ప్రయత్నం చేయి. ఒకవేళ నువ్వు తప్పు చేస్తే, తప్పు చేసుకోకపోతే నిన్ను నీవు విమర్శించుకునే పని లేదు అక్కడ. అపోస్తులైన పౌలు చెప్తున్నాడు, రండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో, మీ చేతనైనను ఏ మనుష్యుని చేతనైనను నేను విమర్శింపబడుట నాకు మిక్కిలి అల్పమైన సంగతి. అయా, మీరు విమర్శించినా లేకపోతే ఎవరైనా విమర్శించినా నాకు అది మిక్కిలి అల్పమైనటువంటి సంగతి. నన్ను నేనే విమర్శించుకొనను. పౌలు చెప్పాడు ఈ మాట. 4వ వచనానికి వెళితే, నాయందు నాకు ఏ దోషమును కానరాదు, అయినను ఇందువలన నీతిమంతుడుగా ఎంచబడను. నన్ను విమర్శించువాడు ప్రభువే. అయా, నన్ను విమర్శించడానికి ఒక్కళ్ళకే హక్కు ఉంది, ఆ హక్కు దేవునికే. నేనైతే నన్ను నేను కూడా విమర్శించుకోను అంటున్నాడు. కానీ తప్పు చేసినటువంటి వాడు మాత్రం ఒకళ్ళని విమర్శించబోతుంటే వాడిని వాడు విమర్శించుకోవాలి. నిన్ను విమర్శించేది దేవుడని కూడా తెలుసుకోవాలి. నేనే తప్పు చేయలేదు కాబట్టి ఒకవేళ నాలో ఏదైనా పాపం ఉంటే నన్ను విమర్శించే హక్కు ఆ దేవునికే ఉంది అని చెప్పాడు. మనుషులకు అలాంటి హక్కు లేదు. మలాకీ గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో అంటున్నాడు, నా మార్గములను అనుసరింపక ధర్మశాస్త్రమును బట్టి విమర్శించుటలో మీరు పక్షపాతులు గనక జనులందరి దృష్టికి మిమ్మను తృణీకరింప తగిన వారిని గాను నీచులను గాను చేసి ఉన్నాను అని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయ్యా, నువ్వు ఇతరులను విమర్శిస్తే దేవుడు నిన్ను తృణీకరిస్తాడంట. రెండవది, దేవుడు నిన్ను ఏం చేస్తాడు అంటే నీచునిగా ఎంచుతాడంట. తృణీకరించడం, నీచమైనటువంటి వాడిగా ఎంచబడటం నీకు అవసరమా? అందుకని ఇతరులను విమర్శించవద్దు, ప్రేమించు, ఇతరులను అభిమానించు. తర్వాత కొంతమంది ఇతరులకు తీర్పు తీర్చేటటువంటి వారు కూడా ఉంటారు. వాళ్ళని గురించి కూడా ఇక్కడ చెప్తున్నాడు ప్రియులారా. మొదట నీకు నీవే తీర్పు తీర్చుకో, ఎదుటి వారికి తీర్పు తీర్చకు అని చెప్తున్నాడు ప్రభు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో, కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభు వచ్చు వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములోని ఆలోచనలను బయలుపరచునప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. అయ్యా, నువ్వు అంధకారంలో చేసినటువంటి పాపాలన్నీ కూడా తీర్పులోనికి తీసుకొస్తాడు. చాలా మంది నేనేమో నేరం చేయలేదండి, ఏ పాపం చేయలేదండి అని ఇతరులను తీర్పు తీరుస్తారు. ఏమంటే ఇతరులకు తీర్పు తీర్చే హక్కు నీకెక్కడదండి? నువ్వు పాపం లేని వాడివైతే తీర్పు తీర్చు. కానీ నీలో పాపం ఉంది కదా, నువ్వు పాపివై ఉండి ఇతరులకు ఎలా తీర్పు తీరుస్తావు? అందుకుగాను సువార్తల్లో ప్రభువు చెప్తాడు ఒక మాట, రండి చూద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 5వ వచనంలో, వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును.
అయా, నీ కంటిలో పెద్ద దూలం పెట్టుకొని ఎదుటి వాడిలో ఉన్నటువంటి ఆ కంటిలో ఉన్న నలుసును వెతుకుతావే. నలుసు చాలా చిన్నది, దూలం చాలా పెద్దది. అంటే తీర్పు తీర్చేవాడు అంత పాపి అయి ఉండి ఏదో కొద్ది పాపం చేసినటువంటి వాడిని పట్టుకొని ఏలాడుతూ వాడికి తీర్పు తీర్చడం ఎంతవరకు కరెక్టు? అందుకని దేవుడు అంటాడు, తీర్పు తీర్చాలి అంటే నీలో పాపం ఉండకూడదు, నువ్వు తప్పు చేయకూడదు, ఒక పద్ధతిని ఫాలో అవ్వాలి. అలా పద్ధతిని నువ్వు ఫాలో అయితే కరెక్టే. ఇప్పుడు జడ్జి ఉన్నారు, ఆయన దగ్గరికి తీసుకువెళ్తారు తీర్పు కోసం. ఒక న్యాయాధిపతి ఉన్నారు, ఆయన దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకెళ్తే ఆయన తీర్పు తీర్చాలి అని అంటే ఆయన ఏ మాత్రం కూడా బంధుత్వాన్ని, ఏ మాత్రం కూడా రక్త సంబంధాన్ని, ఏ మాత్రం కూడా ఫ్రెండ్షిప్ని ఏ మాత్రం కూడా చూడకూడదు. అలాగే ఆయనలో ఏ తప్పు ఉండకూడదు. ధర్మానికి అలాగ నిలబడినటువంటి వాడు మాత్రమే, ధర్మ ఉద్దేశాల కోసం పోరాడగలిగినటువంటి వాడు మాత్రమే నిజమైన తీర్పు తీరుస్తాడు. ఎవరు తీరవగలరు చెప్పండి? మనమందరం పాపులం కనుక తీర్పు తీర్చే హక్కు పొందుకోకూడదు. ఆ దేవునికే విడిచిపెట్టండి. మూడవదిగా మనం చూస్తే మంచి గృహ నిర్వాహకత్వం కలిగి ఉండాలి. మనం నమ్మకమైన గృహ నిర్వాహకులుగా ఉండడం నేర్చుకోవాలి మనం. రండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం 2వ వచనంలో, ఇలాగున క్రీస్తు సేవకుల మరియు దేవుని మర్మముల విషయంలో గొప్ప నిర్వాహకుల మరియు ప్రతి మనుష్యుడు మమ్మును భావింపవలెను. మరియు గృహ నిర్వాహకుల్లో ప్రతివాడును నమ్మకమైన వాడై ఉండుట అవశ్యము. చూసారా, మనం నమ్మకం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు పేరట నమ్మకం కలిగి మన గృహానికి గొప్ప యజమానుడిగా భార్యను కానీ పిల్లలను కానీ నడిపించుకునేవాడిగా ఉండాలి. సంఘం అనే గృహానికి యాజకుడు అక్కడ నిర్వాహకుడు కనుక, ఈ నిర్వాహకత్వం పై నిర్వాహకత్వాన్ని కలిగిన వాడు దేవుడు కనుక దేవునికి నమ్మకమైనటువంటి దాసుడుగా యాజకుడు ఉండాలి. దేవుని ఇంటిలో పనిచేస్తున్నటువంటి యాజకులు ఆ రీతిగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. ఇంటిలో యజమానుడు ఆ రీతిగా ఉండాలంటున్నాడు. ఇంటిలో ఉన్నటువంటి యజమానుడే దారి తప్పిపోతే, అలాగే దేవాలయంలో ఉన్నటువంటి యాజకుడే దారి తప్పిపోతే కనుక మీరందరూ పాపం చేస్తున్నారు, మీ పాపపు సంకెళ్లను బద్దలు కొట్టడానికి నేను వచ్చానని ప్రభు చెప్తున్నాడు. పిల్లలు, నేనేంటి, నా పరిస్థితులు ఏంటని నిన్ను నీవు తెలుసుకో. ఒకసారి నీలో ఉన్నటువంటి పాపాన్ని విడిచిపెట్టి ఇప్పటికైనా సమయం మించిపోలేదు కనుక దేవునికి దగ్గర దేవుని యొక్క వాక్యం నీకు వినబడుతుంది కనుక ఈ వాక్యమును విన్నటువంటి నీవు మారు మనసు పొందు. భయంకరమైనటువంటి ఏడుపు దినాలకు నువ్వు వెళ్ళొద్దు, శ్రమ దినాలకు వెళ్ళొద్దు, భయంకరమైన శోధనకు నువ్వు వెళ్ళొద్దు. నిన్ను నీవు కాపాడుకో, నిన్ను నీవు రక్షించుకో. దేవుడిచ్చినటువంటి ఆ గొప్ప రక్షణను పొందుకో. బానిసత్వం నుండి ఈ రోజైనా బయటికి రా. బానిసగా బ్రతకటం దేవునికి ఇష్టం లేదు. దేవుడు పిలుస్తున్నాడు, నిన్ను రమ్మంటున్నాడు, రాజుగా బ్రతకమంటున్నాడు. నీకు చేతనైతే రాజుగా, దేవుని కుమారుడిగా బ్రతుకు. అట్టి కృపను దేవుడు నీకు ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకు మీ తలంపులకు కావలెండును గాక. ఆమేన్. ఆ యొక్క అంశంతో మరలా కలుసుకుందాం. God bless you all.